Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు ఈ నార్మల్ బటన్తో మనం ఫ్యాబ్రిక్ బటన్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఈ బటన్ ఎంతైతే ఉందో ఇలా రౌండ్గా స్పాంజ్, ఈ బటన్ ఎంత ఉందో అంత స్పాంజ్ రౌండ్గా కట్ చేసుకోండి. ఇలా ఇలా కట్ చేసుకొని ఈ స్పాంజ్ని ఇలా మిడిల్లో పెట్టుకోండి. ఇలా క్లాత్ రాంగ్ సైడ్న ఇలా బటన్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ క్లాత్ని ఇలా టైట్గా పట్టి ఇలా రౌండ్ తిప్పండి ఒక్కసారి. ఇప్పుడు మనం థ్రెడ్తో మనం ఏ క్లాత్ అయితే వాడుతున్నామో అదే థ్రెడ్ తీసుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టుకోండి. ఇలా ఒక రెండు నాట్లు వేసుకోండి. తర్వాత మనం ఈ థ్రెడ్ని ఇలా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. ఇలా నార్మల్ బటన్తో ఫ్యాబ్రిక్ బటన్ మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలా కుట్టుకోవచ్చండి. ఇలా బోట్ నెక్ బ్లౌజులకి బ్యాక్ సైడ్న ఇలా స్టిచ్ చేసుకోవచ్చు.